మౌనికని ఏమన్నా అంటే బాలుకి చెప్పేస్తాను అని చెప్పి సంజుకి వార్నింగ్ ఇచ్చిన మీనా. అసలు ఇంతకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఇక మౌనిక అయితే అమ్మో వదినా, మీ మధ్య ఇప్పుడు ఇంత జరిగిందా, మరి అన్నయ్య ఎలా మాట్లాడుతున్నాడా మాట్లాడట్లేదా అని చెప్పేసి అయితే మౌనిక అయితే అడుగుతూ ఉంటుంది మీనాని. మాట్లాడుతున్నారు కానీ మరీ అంతేం మాట్లాడట్లేదు. ఇగో ఇప్పుడే నాకు పూల ఆర్డర్ వచ్చింది, ఆ ఆర్డర్ ఇప్పుడు ఎలాగైనా సరే మళ్ళీ పూర్తి చేయాలి, మీ అన్నయ్య తీసుకువచ్చారు, ఐదు వందల దండలు కట్టాలంటే తెలుసా అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. అమ్మో చాలా పెద్ద ఆర్డరే కదా వదినా అని చెప్పేసి మౌనిక అయితే అంటుంది. ఇంకా అవును కానీ నా గురించి అడుగుతున్నావు నువ్వు, నీకు నిజం ఏమైంది చెప్పు, నిజంగా ఏమైందో చెప్పు అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. ఏం లేదు వదినా, చెప్పాను కదా ఇందాకే మీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మౌనిక అయితే మీనాతోటి. నువ్వు అబద్ధం చెప్తున్నావు నాకు తెలుసు, ఏదో జరిగింది, నిజం చెప్తావా చెప్పవా, లేదంటే మీ అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తాను అని చెప్ప చెప్పేసరికి ఇంకా మౌనిక వద్దు వదిన వద్దు, అన్నయ్యకి చెప్పకండి, అసలు అసలు ఏమైందంటే అని చెప్పేసి ఇలా సంజు ఉన్నారు కదా మా ఆయన నన్ను అనరాని మాటలని టార్చర్ పెడుతున్నారు వదిన, మీ అందరికీ చెప్తే మీరు బాధపడతారు, మళ్ళీ పుట్టింటికి వచ్చి కూర్చుంటే మళ్ళీ అమ్మ బాధపడుతుంది, ఇంకా వాళ్ళని తీసుకువెళ్ళరు నాకు తెలుసు, అందుకని చెప్పేసి గుడికి వచ్చాను కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి అయితే మౌనిక అయితే అంటూ ఉంది మీనాతోటి. ఇంకా మీనా అయితే ఇంత చేస్తున్నాడా వాడు, ఎదవని తెలుసు కానీ మరీ ఇంత దుర్మార్గుడు అనుకోలేదమ్మా నేను, మీ అన్నయ్యకి చెప్తే మీ అన్నయ్య ఇప్పుడే వాడు నరికేస్తాడు, కానీ అలా చేస్తే మళ్ళీ మనకే నష్టం, సరే నీతో పాటు నేను కూడా వస్తాను పద, ఇంట్లో వాడి గురి వాడి పని చెప్తాను అని చెప్పేసి మీనా అంటుంది. వద్దొదినా నేను మళ్ళీ బయటకు వచ్చి అందరికీ చెప్తున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటారు కదా, వద్దొదినా ప్లీజ్ వదినా అని చెప్పేసి మౌనిక అంటుంది. అందరితో ఏంటమ్మా, నేను మీ వదిన్ని, మీ సొంత వదినని, అయినా నేను కాకపోతే ఇంకెవరు అడుగుతారు, పుట్టింటి తరపు నుంచి ఎవరు అడగరా అంత హింసలు పెడుతుంటే, పద నేను చెప్తాను వాడి సంగతి అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అయ్యో వదినా మళ్ళీ మీరు ఇవాళ వచ్చి వెళ్ళిపోతారు, మళ్ళీ రేపటి నుంచి అదంతా మామూలే, రేపు మళ్ళీ తిడతారు నన్ను, రేపు మళ్ళీ టార్చర్ పెడతారు నన్ను వదినా, రేపటి నుంచి అంతా మామూలే వద్దు వదినా అని చెప్పేసి అయితే మౌనిక అంటుంది. రేపటి నుంచి పెట్టకుండా నేను చేస్తాను కదా పద అని చెప్పేసి మౌనిక చేపట్టుకుని మీనా అయితే సంజు వాళ్ళ ఇంటికి అయితే తీసుకువెళ్తుంది. ఇక మనోజ్ అయితే కూర్చుని ఫోన్ చూస్తూ ఉండగా మనోజ్కి అయితే ఒక ఫోన్ వస్తుంది. దీంతో ఎవరా ఈ నెంబర్ అని చెప్పేసి ఫోన్ అయితే లిఫ్ట్ చేసి హలో చెప్పండి అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటాడు. అమ్మ నేను మొన్న ఇంటర్వ్యూకి వచ్చావు కదా కెనడా అని చెప్పాను, నేనమ్మా మీ ఓనర్ని అని చెప్పేసి అయితే అంటాడు ఫోన్లో. దీంతో మనోజ్ అయితే సార్ చెప్పండి సార్, అవును మీరే చెప్పండి చెప్పండి అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. మరేం లేదమ్మా, నిన్ను కెనడా పంపిద్దాం అనుకుని నీకు ఆఫర్ లెటర్ ఇచ్చాం కదా, మళ్ళీ నువ్వు కానీ వెళ్ళకపోతే మళ్ళీ మాకు టైం వేస్ట్ అయిపోతుంది, ఇంకో క్యాండిడేట్ వచ్చాడు వాళ్ళతో పంపిద్దాము, వాడిని పంపిద్దాం అనుకుంటున్నాము, నువ్వు నిన్ను అడుగు ఒకసారి, నేను ఒక మాట అడిగి పంపుదామని ఫోన్ చేశానమ్మా అని చెప్పేసి అయితే అంటాడు. అదేంటి సార్ నేను వెళ్తానని చెప్పాను కదండి, పద్నాలుగు లక్షలు కట్టి నేను కంపల్సరీగా వెళ్తాను సార్, ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా సార్ పద్నాలుగు లక్షలు కాకుండా అని చెప్పేసి అయితే అడుగుతాడు మనోజ్. అయ్యో అమ్మా నీకు చెప్పాను కదా ఈ పద్నాలుగు లక్షలు మళ్ళీ నువ్వు నాలుగు నెలల్లో సంపాదించవచ్చు, అది అది వదిలేసి ఇప్పుడు ఈ పద్నాలుగు లక్షల గురించి నువ్వు అలా ఆలోచిస్తున్నావేంటమ్మా, ఇంట్లో వాళ్ళని అడుగు ఇస్తారు కదా, నువ్వు వెళ్ళకపోతే చెప్పు ఇంకొక అబ్బాయిని పంపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు మనోజ్ వాళ్ళ ఓనర్ అయితే. ఇంకా మనోజ్ అయితే పర్లేదండి నేను ఒక వన్ వీక్లో అడ్జస్ట్ చేసేస్తాను వెళ్తాను అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటాడు. ఇంకా సరేనమ్మా అయితే నీకు ఫిక్స్ చేసేస్తున్నానని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేసేస్తాడు ఓనర్. ఇక రోహిణి రోహిణి అని అయితే పిలుస్తూ ఉంటాడు మనోజ్ అయితే. అబ్బా ఏంటి మనోజ్ చెప్పు అని చెప్పేసి రోహిణి అంటుంది. ఏం లేదు చెప్పాను కదా పద్నాలుగు లక్షలు కావాలని, ఈ వారంలో కానీ ఇవ్వకపోతే జాబ్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తారంట, నా కెనడా ఆఫర్ మిస్ అయిపోతుంది చూడు కొంచెం అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటాడు. ఇప్పటికిప్పుడు పద్నాలుగు లక్షలు ఎక్కడి నుంచి తాను మనోజ్ నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది రోహిణి. అదేంటి నువ్వు ఎక్కడి నుంచి తాడమేంటి, మీ నాన్న వాళ్ళని అడగమని చెప్పారు కదా మా అమ్మ, అడిగావా అని చెప్పేసి మనోజ్ అంటాడు. అడిగాను కానీ వాళ్ళు ప్రస్తుతానికి చాలా బిజీగా ఉన్నారంట, అక్కడి నుంచి క్యాష్ పంపడానికి పద్నాలుగు లక్షలు తక్కువ అనుకుంటున్నావా నువ్వు, ట్యాక్సీలు పడతా ఉంటాయి కదా, నేను మళ్ళీ అడిగి నీకు చెప్తానులే అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి అయితే. అవునా ఇస్తున్నారా, అయితే చాలా చాలా thanks, ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంటే పంపమని ప్రాబ్లం ఏం లేదు అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఎక్స్ట్రా అంటారా ఎక్స్ట్రా ఛీ అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇంకా అక్కడి నుంచి రోహిణి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మీనా అయితే మౌనికాన్ని బయట ఉంచేసి మీనా ఒక్కరితే ఇంట్లోకి అయితే వస్తుంది సంజు వాళ్ళ ఇంటికి. సంజు వాళ్ళ ఇంటికి వచ్చి సంజు సంజు అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. దీంతో ఏంటి మా ఇంటికి వచ్చి ఎందుకు అరుస్తున్నావు నువ్వు అని చెప్పి సంజు అయితే అంటాడు. ఏదిరా మౌనిక ఏది, ఒకసారి మౌనికని పిలు అని చెప్పేసి మీనా అంటుంది. అయినా ఇప్పుడు నీకు మౌనికతో పనే ముందు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు అసలు నువ్వు అని చెప్పేసి సంజు అంటాడు. మౌనిక ఎందుకా నాకు పిలువు చెప్తున్నాను కదా, అయినా తను పిలవడానికి నీకేం నొప్పి, నేను ఎవరో తెలుసు కదా నీకు, తను నాకు మరదలు అవుతుంది, తనతో నేను మాట్లాడాలి పిలువు అని చెప్పేసి మీనా అయితే అంటుంది. తన ఇంట్లో లేదు అని చెప్పేసి సంజు అంటే అంటూ ఉంటాడు. ఆహా ఏ మెడపట్టుకుని బయటికి గెంటేశావా, అయినా నీకు ఇమిత జ్ఞానం కూడా లేదా, వాళ్ళ అన్నయ్య తప్పు చేస్తే తనని అంటావేంటి నువ్వు, నాకు తెలుసు నువ్వేం చేసావో అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. దీంతో తెలిస్తే ఏం చేస్తావు, ఏం పీకుతావు అని చెప్పేసి సంజు అయితే అంటాడు. నేనేం పీకను, మా ఆయనకి చెప్తే నిన్ను రెండు పీకి అడ్డంగా నరికేస్తారు అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. దీంతో ఒకసారిగా అలా చూస్తూ ఉండిపోతాడు సంజు అయితే. ఏంటి బెదిరిస్తున్నావా, అయినా మౌనిక ఎక్కడికి వెళ్ళిపోయిందో నీకెలా తెలుసు అని చెప్పేసి అయితే అంటాడు సంజు. నాకు ఎలాగోలా తెలిసింది, అయినా నువ్వు మౌనిక ఎందుకు టార్చర్ పెడుతున్నావు? నీ మీద పోలీస్ కేసు పెట్టమంటావా? చెప్పు, నేను ఇప్పుడు మౌనికని తీసుకువెళ్ళి పోలీస్ కేసు పెడతాను. నువ్వు ఎలాంటి వాడివో నాకు పెళ్ళవక ముందు నుంచే తెలుసు. అయినా సరే మా అత్తయ్య గారు వినకుండా నీకు ఇచ్చి పెళ్లి చేశారు. పాపం ఇప్పుడు ఆ పిల్ల టార్చర్ అనుభవిస్తుంది. ఇంకొకసారి ఇలాంటిది ఏమైనా రిపీట్ అయిందంటే తోలు ఒలిచేస్తాను చూసుకో అని చెప్పేసి మీనా అయితే అనేసి ఇంక అక్కడి నుంచి అయితే మీనా అయితే వెళ్ళిపోతుంది. ఇంకా బయటికి వెళ్ళగానే మౌనిక నువ్వు కాసేపు ఉండి లోపలికి వెళ్ళు, అయినా ఒకవేళ నిన్నేమన్నా అంటే నాకు ఫోన్ చేయి, నేను వస్తాను అని చెప్పేసి అయితే అక్కడికి మౌనికకి ధైర్యం చెప్పేసి మీనా అయితే ఇంక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మౌనికకైతే ఆ ఇంట్లోకి వెళ్ళడం ఇష్టం లేక కాసేపు బయట ఉందామని చెప్పేసి కొంచెం అలా దూరంగా నించుని ఉంటుంది బయట. ఇక అప్పుడే ఇక బాలు అయితే ఇంటికి వచ్చి ఏ ఏమండి మా చెల్లిని పిల్లండి, మా చెల్లేది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు బాలు. ఈ బాలు రావడం చూసిన మౌనిక అయితే అమ్మో అన్నయ్య వచ్చాడేంటి, ఏమవుతుందో ఏంటో అని చెప్పేసి బయట నుంచి మాటలు వింటూ ఉంటుంది. లేడమ్మా, లేదు మౌనిక లేదు ఇంట్లో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది సంజు వాళ్ళమ్మ. నాకు తెలుసురా లేదని, మిమ్మల్ని ఎక్కడికి ఎక్కడికి పంపేశారా మా మా చెల్లిని, ఎక్కడికి గెంటేశారా మా చెల్లిని చెప్పండి రా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు బాలు అయితే. మీరు ఇలా చెప్పర్రా అని చెప్పి కత్తి తీసుకుని మెడ మీద పెట్టి అడుగుతూ ఉంటాడు బాలు అయితే. లేదు నాకు తెలీదు, వదులు బాలు వదులు అని చెప్పేసి అయితే సంజు వాళ్ళ నాన్న అయితే అంటాడు. అప్పుడే ఇంకా మౌనిక అయితే ఇంటికి వచ్చి అన్నయ్య అని చెప్పేసి అయితే పిలుస్తుంది మౌనిక. ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం వీడు ఫోన్లో ఫోటో చూసి అందరిని అందరినీ అడిగి వెతుకుతున్నాడు నిన్ను, వీడు ఏం చేశాడో భయమేసింది, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావని భయమేసి కంగారు కంగారుగా ఇంటికి వచ్చాను నేను, తీరా చూస్తే నువ్వు ఎక్కడ ఉన్నావు, అసలు ఏమైందమ్మా, వీడు ఏం చేశాడో చెప్పమ్మా, వాడు తోలు చేస్తాను అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఏం లేదన్నయ్య, ప్రశాంతంగా ఉంటుందని నేను గుడికి వెళ్ళాను, కానీ వీళ్ళకి తెలియక చెప్పకుండా వెళ్ళాను, సో ఎక్కడికైనా వెళ్ళిపోయానేమో అని వెతుకుతున్నట్టున్నారు అని చెప్పేసి అయితే మౌనిక అయితే అంటుంది. అంతేనా అమ్మా, నిజం చెప్పు, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయావని ఎందుకు అనుకుంటాడు, అయినా ఎక్కడికి వెళ్ళిపోయావు, గుడికి వెళ్తే చెప్పి వెళ్ళాలి కదా అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఈసారి చెప్పి వెళ్తానులే అన్నయ్య, పొద్దున్నే లేచి గుడికి వెళ్ళిపోయాను, చాలాసేపు అయింది గుడికి వెళ్ళి, జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు, అందుకే లేట్ అయింది అన్నయ్య అని చెప్పేసి బాలుకి అయితే సమాధానం ఇస్తుంది మౌ మౌనిక అయితే. తెలుసుకుని మాట్లాడు బాలు, చూసావా మీ చెల్లి గుడికి వెళ్ళింది, అయినా నేను మీ చెల్లి ఎక్కడికి వెళ్ళిపోయిందని కంగారు కంగారుగా వెతుకుతుంటే నువ్వేంటి నా మీద పడి కత్తి పెడుతున్నావు నా మెడ మీద అని చెప్పేసి సంజు అయితే అంటాడు. ఏమోరా మా చెల్లి చెప్పేది నాకు నిజం అనిపించట్లేదు, ఏమన్నా తేడా జరిగి రేపు నాకు ఏమన్నా తెలియాలి, అప్పుడు చెప్తాను మీ అందరి సంగతి అని చెప్పేసి బాలు అయితే అంటాడు. కూర్చో అన్నయ్య అని చెప్పేసి మౌనిక అయితే అంటుంది. లేదమ్మా నేను వెళ్తాను, ఇంకొకసారి ఎదవేమన్నా చేస్తే నాకు ఫోన్ చేసి చెప్పు, చెప్పనివ్వకపోతే ప్రతిసారి నేనే వచ్చి చెక్ చేసుకుని వెళ్తాను వీడు ఏం చేస్తున్నాడో అని చెప్పేసి మీ ఇంటికి వస్తాను చూడని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. సరే అన్నయ్య అని చెప్పేసి అయితే మౌనిక అయితే అంటుంది. ఇంక అక్కడి నుంచి బాలు అయితే వెళ్ళిపోతాడు. ఏంటే ఏంటి ఏం చేసావు ఇప్పుడు కాక నువ్వు గుడికి వెళ్ళి కనీసం చెప్పొద్దా అని చెప్పేసి అయితే సంజు అంటాడు. ఇంకా మౌనిక అయితే ఏ మీరన్నీ నాకు చెప్పే చేస్తున్నారా, నేను చెప్పకుండా చేస్తే మీకు ఏమైనా నొప్పా అని చెప్పేసి అయితే అడుగుతుంది మౌనిక. ఏయ్ అని సంజు అంటే ఏయ్ అని మౌనిక అంటుంది. ఇంకా దీంతో సంజు అయితే షాక్తో అలా ఉండిపోతాడు. ఇప్పటిదాకా పిల్లిలాగుంది, ఇప్పుడేంటి ఇలా లెగుస్తుంది, దీనికి ఏమైంది అని చెప్పేసి అయితే మౌనికను అయితే అనుకుంటూ ఉంటాడు మనసులో సంజు అయితే. నాకేమైందని ఆలోచిస్తున్నావు కదా, మా అన్నయ్య ఉన్నాడురా నాకు, ఇంకొకసారి నన్ను ఏమైనా టార్చర్ పెట్టి నన్ను ఏమైనా ఇలా చేసావంటే వెంటనే వెళ్ళి మా అన్నయ్యకి చెప్తాను, అప్పటికప్పుడు నేను నరికేస్తాడు చూసుకో అని చెప్పేసి అనేసి ఇంక రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది మౌనిక. దీంతో షాక్తో సంజు సంజు వాళ్ళ ఫ్యామిలీ అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.